అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో, ఆల్రెడీ పెన్షన్ పొందుతూ ఉన్నటువంటి వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి పెన్షన్ పంపిణీలో ఏమైనా సమస్యలుంటే, అంటే మీరు పెన్షన్ తీసుకోవడానికి అధికారులు వచ్చినప్పుడు ఏమైనా సమస్యలున్నా, అలాగే మీకు పెన్షన్ ఇవ్వకపోయినా, మరే ఇతర కారణాలు మీకు అర్హత ఉండి కూడా మీ పెన్షన్ రద్దయినా, లేకపోతే మీకు రెండు నెలల పెన్షన్ తీసుకోకపోతే ఒక నెల పెన్షన్ ఇచ్చినా, ఇట్లా మీకు పెన్షన్లకు సంబంధించి ఏ సమస్యలున్నా, అలాగే కొత్త పింఛన్కు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కూడా ఇస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది చాలా ఉపయోగపడుతుంది మనకు ఈ ఆప్షన్ అనేది. మరి దీని ద్వారా మీరు ప్రభుత్వానికి నేరుగా కంప్లైంట్ అంటే ఫిర్యాదు చేసేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి యొక్క పెన్షన్లకు సంబంధించి మనం ఎలా ఫిర్యాదు చేయాలి, మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే, అలాగే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారనే దానికి సంబంధించి కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి చాలా రోజుల నుంచి కూడా ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారో తెలియక లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అలాగే మనకు దీనికి సంబంధించి కూడా ఒకవేళ మనకి ఏదైనా అర్హత ఉండి కూడా పెన్షన్, ఇటీవల చాలా మంది దివ్యాంగులు తనిఖీలకు వెళ్లారు. మరి దివ్యాంగులు తనిఖీలకు వెళ్ళినా కూడా ఇక్కడ ఏమైందంటే పింఛన్లు అనేది రాలేదు, వారికి అందరికీ కూడా పింఛన్లు రాలేదు. మరి పింఛన్లు అంటే కొంతమందికి అర్హత లేదని చెప్పేసి తీసేయడం జరిగింది. అందులో కూడా కొంతమందికి మాకు అర్హత ఉన్నా కూడా మాకు పింఛన్ అయితే పోయిందని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. అటువంటి వారందరూ కూడా ఇప్పుడు ఫిర్యాదు చేసుకునేటువంటి అవకాశాన్ని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. మీరు ఇంట్లో కూర్చునే ఎక్కడా కూడా గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ కానీ మరే ఇతర ఆఫీసుల చుట్టూ కానీ తిరగకుండానే మీరు ఇక్కడ ఇంట్లో కూర్చునే మీ ఫోన్ ద్వారానే మీరు ఈ యొక్క అవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఈ పెన్షన్ తీసుకునే వారంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ పెన్షన్లు పంపిణీ అవుతాయి, అలాగే ఇప్పటికే మనకు ఎవరైతే దివ్యాంగులు పింఛన్ల తనిఖీలకు వెళ్ళొచ్చి మనకు పింఛన్ వస్తుందా రాదా అనేది కంగారు పడుతూ ఉన్నారు, వారికి కూడా ఈ ఆప్షన్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పటికే పింఛన్ తనిఖీలకు వెళ్ళొచ్చినటువంటి వారందరికీ కూడా కొత్త సదరం సర్టిఫికెట్లు అయితే పంపిణీ చేస్తున్నారు. మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా మీరు ఈ సదరం సర్టిఫికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా మరింతగా మేలు పొందే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. మరి ఇక అప్డేట్స్ అన్ని కూడా తెలుస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీని అయితే చేస్తున్నారు. ఒకటి మరియు రెండు తారీఖుల్లో పెన్షన్ల పంపిణీ ఉంటుంది. ఒకవేళ ఏదైనా సరే ఒకటో తారీఖున కనుక సెలవు వస్తే ముందు రోజే ముప్పై లేదా ముప్పై ఒకటో తారీఖునే మనకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. మరి వచ్చినటువంటి పది రోజుల్లోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పింఛన్లను భారీగా పెంచడం పెంచడమే కాకుండా ప్రతి నెల కూడా లబ్ధిదారుల ఇంటి వద్దకే, గతంలో గత ప్రభుత్వం జగన్ గారు మనకు ఇంటింటికి వెళ్లి పింఛన్లు ఏ విధంగా పంపిణీ చేసేవారో అదే విధంగా మనకి ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులను ఇంటింటికి పంపించి వారి ద్వారా పెన్షన్ అయితే లబ్ధిదారులకు ఇంటి వద్దనే కూడా అందిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి చాలా ఆ సౌకర్యవంతంగా ఉంది పింఛన్దారులందరికీ కూడా. మరి ఈ నేపథ్యంలో చాలా మంది వికలాంగుల పింఛన్లు అనేవి తనిఖీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో చాలా మంది దివ్యాంగులు పింఛన్ల తనిఖీలకు వెళ్తూ ఉన్నారు. మరి పింఛన్లకు తనిఖీలకు వెళ్లి తనిఖీకి వెళ్ళొచ్చిన తర్వాత పింఛన్ ఉందా లేదా అనేది తెలుసుకోలేకపోతున్నారు. మరి ఇటువంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారిలో కూడా కొంతమంది ఆ మనకు పింఛన్ సమస్య సంబంధించి సమస్య ఉంటే కనుక ఎక్కడ తెలియజేయాలో తెలియట్లేదు, ఎక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయాలో కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది. గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరుగుతున్నా అక్కడ సరైనటువంటి రెస్పాన్స్ లేదని చెప్పేసి గతంలో కూడా మనకు చెప్తూ ఉన్నారు. ఇట్లా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో మరి పింఛన్దారులందరికీ కూడా సౌకర్యవంతంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చి ఇంట్లో కూర్చుని ఇంటి నుంచి మీరు ఈ పింఛన్లకు సంబంధించి ఏవైనా సమస్యలుంటే మీరు ఫిర్యాదు చేసే అవకాశాన్ని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మనమిత్ర అని చెప్పేసి ఒక వాట్సాప్ నెంబర్ని అయితే తీసుకొచ్చింది. ఈ మనమిత్ర వాట్సాప్ నెంబర్ కనుక చూస్తే తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది ఈ నెంబర్ని అయితే తీసుకొచ్చింది. Nine double five two three zero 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 nine గుర్తుపెట్టుకోండి ఈ నెంబరు. మళ్ళీ డబుల్ జీరో అంటే కూడా కొంతమందికి అర్థం కాదని నేను జీరో జీరో నాలుగు సున్నాలండి, మళ్ళీ లాస్ట్ లో తొమ్మిది. ఈ నెంబర్ను మీరు మీ ఫోన్లో సేవ్ చేసి పెట్టుకోండి. ఫోన్లో సేవ్ చేసి పెట్టుకొని మనకు ఏపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ అన్నమాట ఇది. మరి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మీకు సదరం సర్టిఫికేట్ రాకపోయినా, లేకపోతే మీకు పింఛన్ సక్రమంగా పంపిణీ కాకపోయినా, మీకు అర్హత ఉండి కూడా మీ పింఛన్ ఇవ్వకపోయినా, అలాగే చాలా మంది వివిధ కారణాల వల్ల ఈ నెలలో పెన్షన్ తీసుకోలేకపోతే వచ్చే నెలలో రెండు నెలల పెన్షన్ కూడా ఇవ్వాలి. మరి కొన్ని చోట్ల మాకు ఒక నెల పెన్షన్ ఇచ్చారని ఏదైనా సమస్య ఉన్నా, అటువంటి సమస్యలు ఏవైనా ఉంటే కొత్త పింఛన్ల పైన ఫిర్యాదు చేయాలన్నా కూడా మీరు నేరుగా ఈ మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా ఫిర్యాదు చేసేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఈ అవకాశం మీకు చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఈ మనమిత్ర వాట్సాప్ నెంబర్ను తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది ఈ నెంబర్ను సేవ్ చేసుకోండి. వాట్సాప్ లో హాయ్ అని చెప్పి మీరు మెసేజ్ పెడితే మీకు రీప్లై వస్తుంది, సేవను ఎంచుకోండి అని చెప్పేసి. అందులో మనకు పెన్షన్లకు సంబంధించిన సేవను మీరు ఎంచుకుని దాని ప్రకారం మీరు ఇక్కడ ఈ యొక్క పెన్షన్ల విషయంలో మీకు ఏ సమస్య ఉన్నా కూడా నేరుగా ప్రభుత్వానికి తెలియజేయచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా దరఖాస్తులు ప్రారంభం కాబోతున్నాయి. మరి ఇప్పటికే కొన్ని లక్షల మంది కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. అలాగే ఇప్పటికే మనకు ఆల్రెడీ గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారు కూడా చాలా మంది మాకు అదే విధంగా పెన్షన్ కంటిన్యూ కంటిన్యూగా ఇస్తారా, లేకపోతే మనకు ఈ పెన్షన్ అనేది మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేసి మళ్ళీ కూడా అప్లై చేసుకునేందుకు అవకాశం కల్పిస్తారని చెప్పి చాలా మంది పింఛన్దారులు అడిగారు. మరి గతంలో అప్లై చేసుకున్నటువంటి వారికి మళ్ళీ కూడా ఇప్పుడు ఇక్కడ అప్లై చేసుకునేటువంటి అవకాశం ప్రభుత్వం ఇవ్వబోతోంది. గతంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ అయితే వెళ్ళిపోయింది కాబట్టి మనకు అక్కడ దరఖాస్తు చేసుకున్నటువంటి వారి వివరాలు ఏవి ఉండవు. కాబట్టి మీరు ఏం చేయాలంటే మళ్ళీ కూడా మీరు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా దరఖాస్తు అనేది చేసుకోండి. దరఖాస్తు చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పింఛన్లు అయితే పొందొచ్చు అనమాట. మరి ఇక్కడ కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. మరి యాభై సంవత్సరాలతో పాటుగా మనకు వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, మరి నాలాంటి దివ్యాంగుల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఐదు నుంచి ఆరు లక్షలకు పైగా పింఛన్దారులు ఉంటారని ప్రభుత్వం గతంలోనే అంచనా వేసి వారికి పింఛనుకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించబోతోంది. మరి ఈ విధంగా అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి ఈ విధంగా అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మరి పింఛన్లకు సంబంధించి చాలా మంది చాలా రకాల రోజుల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ విధంగా అవకాశం అయితే కల్పించబోతుంది. కల్పించి వారికి మరింత మేలు చేసి ఖచ్చితంగా వారికి పింఛన్లన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తరపు నుంచి కూడా పంపిణీ చేసేటువంటి అవకాశాన్ని అయితే కల్పిస్తూ ఉన్నారు. మీకు పింఛన్లకు సంబంధించి ఏమైనా సమస్యలున్నా, అలాగే కొత్త పింఛన్లకు ఇంకా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి ప్రభుత్వం ఏర్పడి కూడా సంవత్సరం అన్నర అయిపోతుంది. గతంలో కూడా మనకు గతంలో అప్లై చేసుకున్న వారికి పింఛన్లు లేవు. ఇప్పుడు కొత్తగా మన కూటమి ప్రభుత్వంలో అప్లై చేసుకోవాల్సినటువంటి వారి సంఖ్య కూడా భారీగా పెరగడంతో పింఛన్దారులు ఇబ్బంది పడుతున్నారు. మరి దానిపైన కూడా మీరు ప్రభుత్వానికి ఫిర్యాదు చేయొచ్చు. మరి ఇవన్నీ కూడా అవకాశం కల్పించారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మనమిత్ర వాట్సాప్ ద్వారా మీకు పింఛన్లకు సంబంధించి ఏ సమస్య ఉన్నా కానీ, మీకు అర్హత ఉండి పింఛన్ రాకపోయినా కూడా మీ వివరాలన్నీ కూడా పెట్టి మీరు ఫిర్యాదు చేసి మళ్ళీ కూడా మీకు పింఛను పునరుద్ధరించే విధంగా కూడా చేసుకోవడానికి ప్రభుత్వం మంచి గొప్ప అవకాశాన్ని ఇచ్చింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. పింఛన్ల విషయంలో ఎక్కడా కూడా ఇబ్బంది పడొద్దు. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ పెన్షన్లన్నీ కూడా పంపిణీ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి దరఖాస్తు చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండండి. మనకు వితంతు పింఛన్కి అయితే భర్త death certificate, ration card, Aadhaar card కలిగి ఉండాలి. మరి నాలాంటి దివ్యాంగుల పింఛన్కి అయితే సదరం సర్టిఫికెట్, సదరం సర్టిఫికెట్లు కూడా నలభై శాతం కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉండాలి అది. అలాగే మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఆ మనకు దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరైతే ఇప్పటికే దివ్యాంగులు తనిఖీలకు వెళ్ళొచ్చారో, అంటే పింఛన్ వెరిఫికేషన్ జరుగుతుంది కదా, ఈ పింఛన్ వెరిఫికేషన్ కి ఎవరైతే వెళ్ళొచ్చారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్త సదరం సర్టిఫికెట్లు అనేది పంపిణీ చేస్తుంది. పాత సదరం సర్టిఫికెట్ స్థానంలో కొత్త సదరం సర్టిఫికెట్ ఇచ్చి దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం మీకు యొక్క పింఛన్ మనకు ఈ యొక్క పింఛన్లకు ఆ మళ్ళీ కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించింది. మరి రెడీగా ఈ పాత అంటే రీవెరిఫికేషన్ కి వెళ్ళొచ్చినటువంటి వాళ్ళంతా కూడా కొత్త సదరం సర్టిఫికెట్లు డౌన్లోడ్ చేసుకోండి సచివాలయానికి వెళ్ళి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పైన ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిర్ణయం తీసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు కూడా ఈ నెల ఇరవై ఐదు పైన అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా మనకు వచ్చినటువంటి సమాచారం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల విషయంలో పింఛన్లకు సంబంధించిన సమస్యల పైన అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు.